Audio Jungle. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో అమరజీవి సుంకిశాల మాజీ సర్పంచ్ పైళ్ల మల్లారెడ్డి పంతొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ పైల సంజరాణి ఉపేందర్ రెడ్డి, సిపిఎం శాఖ కార్యదర్శి ఈర్లపల్లి నరసింహుల అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య, మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, సీనియర్ నాయకులు కుమ్మిడి లక్ష్మారెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ పైళ్ల మల్లారెడ్డి తన తండ్రి పైళ్ల పద్మారెడ్డి ఇచ్చిన రాజకీయ వారసత్వంతో చిన్నతనంలో పట్టిన ఎర్రజెండాను తన చివరి శ్వాస వరకు నిలిపాడని, గ్రామానికి సర్పంచ్గా నీతి నిజాయితీతో పనిచేశారని అన్నారు.
జోహార్లు కామ్రేడ్ పైళ్ల మల్లారెడ్డి గారికి, జోహార్లు కామ్రేడ్ పైళ్ల రామచంద్రారెడ్డి గారికి, జోహార్లు కామ్రేడ్ పైళ్ల పద్మారెడ్డి గారికి, జోహార్లు కామ్రేడ్ కోలపల్లి పెంటయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ దేశపాక ముత్తయ్య గారికి, జోహార్లు తొడిగల సాయిరెడ్డి గారికి, జోహార్లు గుర్రం కృష్ణారెడ్డి గారికి, జోహార్లు సుంకిశాల తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ అమరవీరులకు, సుంకిశాల రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు.
కార్యక్రమానికి జిల్లా నాయకులు, మండల నాయకులు, సిపిఎం నాయకు సిపిఎం కార్య సుంకిశాల సిపిఎం కార్యకర్తలు, సానుభూతిపరులు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మా నాన్నగారైనా ఏ విధంగా పనిచేసిండో గ్రామ సర్పంచ్గా, టెంపుల్ చైర్మన్గా ఆయన స్ఫూర్తితోటి నీతి నిజాయితీగా సర్పంచ్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మా చిన్నాన్నైన మోహన్ రెడ్డి ఆయన సర్పంచ్గా కూడా నిజ నిజాయితీగా పనిచేసిండు. మాకు మా నాన్న చనిపోయినా కానీ మా మా చిన్నాన్న మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ధైర్యం ఉండే. ఆయన చనిపోయి రెండు నెలల సంవత్సరం గడుస్తుంది. వాళ్ళు ఏ విధంగా పనిచేసారో, వాళ్ళ నిజాయితీగా పనిచేసారో వాళ్ళ స్ఫూర్తితోని మేము పనిచేస్తాము. మల్లారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు పైల మల్ల పైల మల్లారెడ్డి వారసులుగా పైల మల్లారెడ్డి, మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పనిచేసారో వాళ్ళ స్ఫూర్తితోటి వాళ్ళ మల్లారెడ్డి, మోహన్ రెడ్డి కొన ఊపిరి ఉన్నంత వరకు ఆ ఎర్రజెండా వీడలేదు. ఆ స్ఫూర్తితోని నేను ఉన్న రోజులు ఆ ఎర్రజెండాలో పనిచేసి ప్రజలందరికీ సేవ చేస్తాం కోరుతున్నాను.
ఇలా మల్లారెడ్డి సుంకిశాల గ్రామంలో మొదటి నుంచి కూడా ఈ యొక్క సుంకిశాలని అభివృద్ధి దశలో నడిపేయడానికి చాలా టైం కేటాయించి అనేక సిద్ధాంతాలు కూడా పాటించి, కొంతమంది వేరే పేరుకే రాజకీయాలు చెప్తారు తప్ప ఏదైతే చెప్పేదో అది అమలు చేసేదాకా కూడా మల్లారెడ్డి కంకణబద్ధుడై ఉండేది. ముఖ్యంగా ఈ ఊరి అభివృద్ధి కానీ, మండలం అభివృద్ధి కానీ, సిపిఎం పార్టీ అభివృద్ధిలో మంచి కృషి జరిగేది. గుణాలు కానీ కాలం కావాలని చెప్పి మల్లారెడ్డి నిరాదీక్ష చేసే దాంట్లో పూర్తి కృషి చేసి సాధించడం జరిగింది. అట్లాగే ఈ ఊళ్ళో వాటర్ లేకపోతే వలిగొండ ఎంఆర్ ఆఫీస్ ముందు బిందె కుండలు తీసుకొచ్చి బిందెలు తీసుకొచ్చి ధర్నా చేసి నీళ్లు సాధించడం జరిగింది. అట్లాగే అమెరికా మల్లారెడ్డి తోటి ఈ ఊరు అభివృద్ధి గుడి కట్టించి గుడి కట్టించి మంచి అభివృద్ధి చేయడం జరిగింది. అట్లాగే వలిగొండ స్కూల్ కూడా మల్లారెడ్డి ఆధ్వర్యంలోనే కాలేజ్ కానీ స్కూల్ కానీ మల్లారెడ్డి నమ్మకాలతోటే ఆ రోజు వలిగొండ స్కూలు బాగా డెవలప్ చేయడం జరిగింది. అంటే ఈ ఊళ్ళో సీసీ రోడ్లు కూడా మల్లారెడ్డి ఆధ్వర్యంలోనే వాటర్ వాటర్ పైప్ లైన్లు, బోరింగులు ఇవన్నీ కూడా మల్లారెడ్డి జరిగినాయి. ముఖ్యంగా ఏదైతే సిద్ధాంతం నమ్మిండో ఆ సిద్ధాంతం ఆశయం సాధించే వరకు, ఏదైతే మాట చెప్పిండో మాట విలువ దక్కించుకునే వరకు పోరాటం చేసి కంకణబద్దుగా ఉండి నడిపించి ఈ ఊర్లో సర్పంచ్గా చేసిండు. ఈ యొక్క సర్పంచ్ ఆయన నాయకత్వంలోనే ఇంకా కూడా చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యను సాధించడానికి మళ్ళీ అదే కుటుంబం ఈ ఊరి నాయకత్వం వహించి ఈ ఊరిని డెవలప్ చేయాల్సిందిగా కోరుచు.
ఈ మండల వ్యాప్తంగా పేద ప్రజల కోసం, రైతాంగం కోసం అనేక సమస్యలపైన పోరాటాలు నిర్వహించి వారి హక్కుల సాధనలో ముందుండి పనిచేశారు. ఈ సుంకిశాల గ్రామానికి ఈ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా అనేక సేవలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి మండలంలోనే నెంబర్ వన్ గ్రామంగా సుంకిశాల గ్రామాన్ని సొంత నిధులతోటి, దాతల సహకారంతో రాష్ట్రంలోని ఒక పేరు తెచ్చినటువంటి సుంకిశాల గ్రామానికి చేసినటువంటి పేరులో మల్లారెడ్డి గారిది ముఖ్యమైన పాత్ర. మల్లారెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం, పేదల హక్కుల కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. పేదలు ఎప్పుడైతే సమానత్వంగా జీవనం కొనసాగించే విషయంలో మల్లారెడ్డి గారు ఏదైతే పోరాటం చేశారో ఆ పోరుబాటల్లోనే సిపిఎం పార్టీ వలిగొండ మండల కమిటీ తరఫున మేము అందరం పనిచేస్తామని తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
సంధ్యారాణి గారికి, సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శి ఇక్కడ పాల్గొంటున్నటువంటి ఈర్లపల్లి నరసింహ గారికి, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు మోహన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిగతా పార్టీ నాయకులకందరికీ పెద్దలందరికీ ముందుగా పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఏదైతే మల్లారెడ్డి గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పంతొమ్మిది సంవత్సరాలు నడుస్తూ ఉన్నా ఇప్పటికీ మల్లారెడ్డి గారిని మర్చిపోకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరి యొక్క సహకారంతో పైళ్ళ ఆనంద్ కుమార్ రెడ్డి గారు, వారి యొక్క సతీమణి ఆ పైళ్ళ సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకత్వానికి అందరికీ మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మల్లారెడ్డి గారి కోసం ఇవాళ అందరం కూడా ఒక్కసారి మళ్ళీ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన చేసిన సేవల్ని వారి కోసం ఈ ఊరి ప్రజలకు తెలియంది కాదు, కానీ మరొకసారి వాళ్ళ యొక్క వర్ధంతి సందర్భంగా వారి యొక్క స్ఫూర్తిని, వారు చేసినటువంటి త్యాగాలను, ఈ గ్రామంలో వారు చేసినటువంటి పోరాటాలను, వారు అనేక రకాల ఉద్యమాలు నిర్ నిర్వహించారు, వాటన్నిటిని మరొకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రామంలో రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా, భూస్వామ్య పద్ధతులకు వ్యతిరేకంగా పైల రామచంద్రారెడ్డి గారు, పైల పద్మారెడ్డి గారి నాయకత్వంలో ఈ సుంకిశాల గ్రామమే కాకుండా పక్కనున్నటువంటి వెలువెర్తి కావచ్చు, పక్కనున్నటువంటి రెడ్లరేపాక కావచ్చు, కేర్చి కేర్చిపల్లి కావచ్చు, కంచనపల్లి కావచ్చు, వలిగొండ కావచ్చు, ఇట్లాంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి భూస్వామ్య పద్ధతులకు వ్యతిరేకంగా వెట్టి చాకిరి నిర్మూలన కోసం పెద్ద ఎత్తున ఎర్రజెండా పక్షాన ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిర్రు. ఆ రోజు.
అని భావన కలుగుతుంది. నిన్న మొన్ననే పోయిండు, దూరమైండు అన్నటువంటి పరిస్థితి గమనంలో ఉంది. మల్లన్నతోటి నాకు భువనగిరిలో రెండు సంవత్సరాలు క్లాస్మేట్గా ఉన్నాం. ఆయన ఒక విద్యలో కూడా ముందడుగులో ఉండేవాడు. ఆయన మ్యాథమెటిక్స్ అంటే చాలా బాగా చేసేవాడు. హోంవర్క్ ఇచ్చారంటే ఆయన కాపీలు తెచ్చుకొని నేను దించుకునేవాడిని. అంటే అటువంటి ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తి విద్యార్థి దశ నుంచి కూడా ఏ విధంగా ఉందో అదేవిధంగా గ్రామ సమస్యల మీద ఆ విధంగా పోరాటం చేసి, మీకు అందరికీ తెలుసు, మంచినీటి సమస్య దూరం నుంచి రెండు కిలోమీటర్ల దూరం నుంచి తెచ్చి పరిష్కారం చేసినటువంటి వ్యక్తి. ఆయన అనేది ఏంటి, ఇది మనం ప్రజలకు సేవ చేయాలి తప్ప మరి లేకుంటే మనం సొంతంగా ఎలాంటి అవినీతికి నోచుకోకుండా ఉండాలని చెప్పి ఆ విధంగా పనిచేసేవాడు. గ్రామ పంచాయతీ అవసరాలకు సంబంధించిన ఏమైనా బిల్లులు ఉంటే ఆ వస్తువు ఎంత కొంటే అంతే రికార్డ్ చేయాలి, అంతేగాని ఒక్క పైసా కూడా ఎక్కువ రికార్డ్ చేయాలి. మిగతా సర్పంచులు చాలామంది చూసినాం, వాళ్ళు ప్రయాణ ఖర్చులు వాళ్ళ తిరుగు ఖర్చులు కూడా తయారు చేసి తీసుకునేవాళ్ళు. కానీ మళ్ళీ నా విధంగా చేసుకునేవాడు కాడు. గుడి చైర్మన్ అయినప్పటికీ కూడా అనేక పనుల మీద పోయి ఆ బండిని ఆ గుడి వరకే పెట్టేది, ఇంటి వరకు తీసుకొచ్చేవాడు కాడు. అంటే ఎంత నిస్వార్థత ఏ విధంగా అతని దగ్గర ఉండేది అనేది మనం గమనించాలి. ఈ గ్రామం యొక్క చరిత్ర కానీ ఇప్పుడు స్వామి చాలా చెప్పాడు. మల్లన్న విషయం చాలా చెప్పాలంటే అంత ఆదర్శంగా ఉన్నాడు. వాళ్ళకు వచ్చిన ఫండ్స్ కూడా, వాళ్ళ సొంత ఫండ్స్ కూడా సీసీ రోడ్లకు వేసినటువంటి ఆనంద కుమార్ రెడ్డి గారు. అంటే కుటుంబం కూడా ఆ పద్మారెడ్డి కానీ రామచంద్రారెడ్డి కానీ ఇవాళ ఇక్కడ కొన్ని భూములు కూడా వచ్చినటువంటి పరిస్థితి.
సుత్తి కొడవలి సుక్కవే మా అయ్యా మల్లారెడ్డి.
ముందు మేడం
కొడవలి చుక్కవే మా అయ్యా మల్లారెడ్డి.
మేడం రండి, ముందు రండి.
నువ్వు సుత్తి కొడవలి సుక్కవే మా అయ్యా మల్లారెడ్డి.
ఆహా సుంకిశాల పోరు బిడ్డవే మా అయ్యా మల్లారెడ్డి.
నువ్వు సుంకిశాల పోరు బిడ్డవే మా అయ్యా మల్లారెడ్డి.
నువ్వు సుంకిశాల పోరు బిడ్డవే కామ్రేడా మల్లారెడ్డి.
నువ్వు సుంకిశాల పోరు బిడ్డవే మా మేళ మల్లారెడ్డి.
నునుగు మీసాల వయసులోనే నిన్ను రమ్మని పిలిచింది ఎర్ర జెండా. చదువుతూ చదువుకై పోరాడుతూ కార్మికుల కష్టాలు తెలుసుకుంటూ,
కార్మికుల కష్టాల తెలుసుకుండు, కార్మికుల కష్టాల తెలుసుకుండు,
నునుగు మీసాల వయసులోనే నిన్ను రమ్మని పిలిచింది ఎర్ర జెండా. చదువుతూ చదువుకై పోరాడుతూ కార్మికుల కష్టాలు తెలుసుకుంటూ,
కార్మికుల కష్టాల తెలుసుకుంటూ, కార్మికుల కష్టాల తెలుసుకుంటూ
కూలి రేటు పెంచేదాకా పట్టుబట్టే,
మల్లారెడ్డి,
కూలి రేటు పెంచేదాకా పట్టుబట్టే.
మా మల్లారెడ్డి.
కూలి రేటు పెంచేదాకా పట్టుబట్టే
కామ్రేడా మల్లారెడ్డి,
వాళ్ళ కష్టాల కన్నీళ్లు తుడిచెనే.
కామ్రేడా మల్లారెడ్డి,
సుత్తి కొడవలి చుక్కవే,
కామ్రేడా మల్లారెడ్డి,
మా సుంకిశాల పోరు బిడ్డవే.
కామ్రేడా మల్లారెడ్డి.
నీ మాట సైరను మోత, నీ చూపుల తుపాకి మోత. కాలికి గజ్జలు గట్టితే మా చేతిలో కంజర వైతివో.
మా చేతిల కంజర వైతివో, మా చేతిల కంజర వైతివో.
నీ.